Bhaskars area ఛానల్కు స్వాగతం. ఏపీడిఎస్సికి సంబంధించి మనకు ఫైనల్ కీస్ అనేవి రిలీజ్ కావడం జరిగింది. చాలామంది ఆల్రెడీ ఏపీడిఎస్సికి సంబంధించి school assistants and then language pandits, PGTs, TGTs వీళ్ళందరూ కూడా పరీక్షలను ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడు ఈరోజు SGT పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. యాక్చువల్గా ఇప్పటికే స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేయాల్సి ఉంది. కానీ కీ మీద వచ్చినటువంటి అభ్యంతరాలను బేస్ చేసుకొని ఆ కీ మీద చర్చలు జరుగుతుండడం వల్ల రిజల్ట్స్ అనేవి ఇంతవరకు ఇవ్వలేదు. మరి ఇప్పుడు మనం APDSC వెబ్సైట్లో ఫైనల్ కీస్కి సంబంధించిన లింక్ అనే దాన్ని మనం గమనించవచ్చు. మీరు ఆల్రెడీ పరీక్ష రాసింటే ఈ ఫైనల్ కీ ద్వారా మీకు వచ్చిన మార్క్స్ని మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఫైనల్ కీస్ చూడాలి అనుకుంటే మనం ఈ ఫైనల్ కీస్ అనే ఈ లింక్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే మనకు ఏ ఎగ్జామ్ ఏ రోజు అయితే జరిగిందో, ఏ సెషన్లో అయితే జరిగిందో అదే విధంగా మనకు ఇక్కడ కీస్, ఫైనల్ కీస్ కూడా ఇవ్వడం జరిగింది. Okay, first December 24th morning mathematics జరిగింది, ఆఫ్టర్నూన్ బయాలజికల్ సైన్స్ జరిగింది. ఒకవేళ మీరు మ్యాథమెటిక్స్ రాసింటే ఈ మ్యాథమెటిక్స్ అనే దాన్ని క్లిక్ చేయంగానే మీకు కీ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది, ఫైనల్ కీ. ఈ ఫైనల్ కీ మ్యాథమెటిక్స్ వాళ్ళు చూసుకుంటే వాళ్ళకైతే ఒక మార్క్, ఇక్కడ 54th question add score, అంటే ప్రతి ఒక్కరికి ఒక మార్క్ అనేది యాడ్ అవుతుంది. ఓకే, మీకు మిగిలిన వాళ్ళకు కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు సమాధానాలు, తర్వాత వాటిని చెక్ చేసుకోవచ్చు ఫైనల్ కీ ద్వారా. ఇలా మిగిలిన సబ్జెక్ట్స్ వాళ్ళకి కూడా ఏదైనా Add Score, ఇక్కడ Add Score అని వస్తే వాళ్ళకు అందరికీ ఒక మార్క్ అనేది యాడ్ అవుతుంది అని అర్థం. ఓకే, ఆ విధంగా మీకు ఒక మార్క్ అనేది రావచ్చు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ రాసిన వాళ్ళకు. అలాగే బయాలజికల్ సైన్స్ వాళ్ళు కావాలనుకుంటే మీరు క్లిక్ చేస్తే దాంట్లో మీకు ఏమైనా Add Score అని ఉంటే మీకు కూడా యాడ్ అవుతుంది. ఈ విధంగా మీరు ఏం చేయొచ్చు అంటే మీ యొక్క ఎగ్జామ్ రాసినటువంటి ఫైనల్ కీస్ అనే వాటిని చెక్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకు టోటల్గా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఫైనల్ కీస్ అన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. Mathematics, biological science, social studies and then physical science, English, Hindi, Urdu, Kannada, Sanskrit along with physical education, అలాగే తెలుగు, ఇవన్నీ వీటన్నిటికి సంబంధించిన ఫైనల్ కీస్ వచ్చాయి. మిగిలిన వాటికి సంబంధించిన ఫైనల్ కీస్ కూడా దీనికి కంటిన్యూయేషన్గా త్వరలో రాబోతున్నాయి. మరి ఇది ఏపీడిఎస్సికి సంబంధించి ఫైనల్ కీస్కి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందాలి అనుకుంటే Bhaskars Area ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.